అందరికీ నమస్కారం. Welcome to Vantillu Ruchulu. ఇవాల్టి మన స్పెషల్
కర్రపెండలం చిప్స్ కావాల్సిన పదార్థాలు: ఒక పెద్ద కర్రపెండలం అర కేజీ తీసుకున్నాను నేను ఇక్కడ. దీన్ని పీల్ చేసుకుని ముక్కలుగా కోసుకుందాం. పీల్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఇలా కొంచెం కొంచెం పుచ్చులు అవి ఉంటాయి, దాన్ని చాక్తో కోసేసుకుందాం. ఈ విధంగా ముక్కలు కోసుకుని దీన్ని ఇప్పుడు పొడుగ్గా కోసుకుందాం. ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా కోసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తరిగి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రై కోసం పెట్టుకుందాం. ఆయిల్ కాగిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకుందాం. ఇవి ఒక 80% వరకు కుక్ అయిపోయాయండి. ఇంకొక 20% కుక్ అయ్యాక తీసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకుని. ఇవైతే వేగిపోయాయండి, తీసేసుకుందాం బౌల్లోకి. ఇప్పుడు మిగిలిన ముక్కలు కూడా ఫ్రై చేసేసుకుందాం. మనం చేసుకున్న చిప్స్కి హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ దాకా కారం కలిపేసుకుందాం. కొంచెం కరివేపాకు వేయించుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న చిప్స్ వేసుకుని ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాం కదండి, దాన్ని దీని మీదకి స్ప్రింకిల్ చేసుకుందాం. అంతే అండి, కర్రపెండలం చిప్స్ అయితే రెడీ అయిపోయాయి. చూడండి, వేయించి పెట్టుకున్న కరివేపాకు వేసుకుంటే karrapendalam chips ready. ఇది పప్పులోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. వడియాలకి బదులు ఈసారి ఈ చిప్స్ ట్రై చేయండి.
మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.